భార్యతో జ్ఞానంతో కాపురం చేయటం అంటే ఒకటి, ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రతి భర్త తన భార్యకు రెస్పెక్ట్ ఇవ్వాలి, మర్చిపోవద్దు. రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి. ఎందుకంటే నువ్వు తాళి కట్టావు అనే ఒక కారణంతో, నువ్వు పెళ్లి చేసుకున్నావు అనే ఒక కారణంతో తన సొంత ఊరిని వదిలి నీ దగ్గరికి వచ్చేస్తుంది, తన ఇంటిని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తుంది, తన తల్లిదండ్రుల్ని విడిచి నీ దగ్గరికి వచ్చేస్తుంది, అన్నదమ్ముల్ని అక్క చెల్లెండ్రుల్ని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తుంది, రక్త సంబంధుల్ని, స్నేహితుల్ని, బంధువుల్ని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తుంది, తన స్వాతంత్ర్య స్వాతంత్రతను విడిచిపెట్టి వచ్చేస్తుంది కదా. ఆమెకు ఫ్రీడమ్ ఉంటుంది అక్కడ. తొమ్మిదింటికి లేచి అడిగేవాడు లేడు, ఏదో పిల్ల పడుకుందని అనుకుంటారు ఇంటి దగ్గర. కానీ నీ దగ్గరికి వచ్చాక ఉదయం ఐదింటికి లేవాలి. ఆమె స్వతంత్రత ఏమైంది చెప్పండి? ఇప్పుడు పోయింది. ఆమె స్వతంత్రతను విడిచిపెట్టి వచ్చేస్తుంది నీ దగ్గరికి, నీ మీదే ప్రాణం పెట్టుకుని వచ్చేస్తుంది. ఆఖరికి తన ఇంటి పేరును కూడా వదిలేసి వచ్చేస్తుంది. అవునా కదండి? ఇక నుండి నీ ఇంటి పేరే, ఇక నక్కో కుక్కో బొక్కో ఉంటది కదండి. ఏ ఉండదా? ఏ బొక్కవారు లేరండి, అదొక ఇంటి పేరు, తప్పు పేరేం కాదు సుమి. అది పందివారు కూడా ఉన్నారు, పిల్లివారు ఉన్నారు, లేరండి? మరే ఏదో పిల్లో కుక్కో నక్కో పందో ఉంటది కదా నీ ఇంటి పేరు, అది పెట్టుకుంటుంది. ఆ ఇంటి పేరు పెట్టుకుంటుంది ఈవిడ. వాళ్ళ ఇంటి పేరు ఎంత గొప్పదైనా, నీ ఇంటి పేరు ఎంత కుక్క నక్క పందైనా అది పెట్టుకుని తిరుగుతుంది ఈవిడ. అంత ముందు వరకు వాళ్ళ ఇంటి పేరు రాజాది రాజ రాజ మార్తాండ రాజ గంభీర గజకర్ణ గోవర్ణ డక్కుటమారా అని ఎన్నున్నా అవన్నీ వదిలేసి నీ ఇంటి పేరు ఏంటమ్మా? నక్కండే, కుక్కండే, సిగ్గుపడదు, పిల్లండే, పందండి, అవునా కదా? పెట్టుకు తిరుగుద్ది. ఇంటి పేరును సైతం విడిచిపెట్టి వచ్చేస్తుంది. అంత త్యాగం చేసి వచ్చింది. ఇంకా చెప్పనా, నీ వంశాన్ని నిలవబెట్టడానికి నీ దగ్గరికి వస్తుంది. ఆమె లేకపోతే, ఆమెతో కాపురం చేయకపోతే నీ వంశం నిలబడుద్దా? నిలబడదు కదా. నీ వంశాన్ని నిలబెట్టడానికి వస్తుంది ఆవిడ. అన్ని త్యాగం చేసి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు రెస్పెక్ట్ చేయొద్దా? ఖచ్చితంగా జ్ఞానంతో ఉండండి. భార్యకి రెస్పెక్ట్ ఇవ్వండి. రెస్పెక్ట్ చాలా.